Hi, welcome to Radhika Rangavalli. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. మేమైతే ఏ ట్రిప్కి వెళ్తున్నాం, మరి ఏంటి, ఎక్కడికి వెళ్తున్నాం, అసలు సడన్గా ఈ ప్రోగ్రామ్ ఏంటి అని అనుకుంటున్నారా? నెక్స్ట్ వ్లాగ్లో చెప్తా, చూసేయండి. ఇంకా దానికి సంబంధించి నేను అన్నీ సర్దుకుంటున్నాను అనమాట. ఇంకా నేను ఫస్ట్ సర్దుకునేది చాలా వరకు అయితే కొంతమంది బట్టలు చదువుకుంటారు, నేనేమో పిల్లలకి ఫుడ్ ఏం చేయాలా ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటాను అనమాట. ఇంకా నైట్కి కావాలి కాబట్టి డిన్నర్కి బయట తినే పరిస్థితి లేదు కాబట్టి రీసెంట్గా జరిగిన వాటికి, అందుకని ఇంకా నేను ఇంట్లోనే అన్నీ చేసుకుంటా ఉంటాను అనమాట. పప్పు ఈ పూరి కాంబినేషన్, ఇంకా పప్పు టమాటో వేసేసిన పూరి చేస్తున్నా ఒకవైపు. ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే ఇంకా అన్హెల్దీయే, ఇది బయట తెచ్చి. ఇంకా మరి కాకపోతే ఏంటంటే కార్లో ఏం చేస్తారంటే ఇవి చిప్స్ కొనుక్కుంటా ఉంటారు అనమాట మా పిల్లలు. ఇంకా దానికి బదులు ఇట్లా ఇంట్లో చేస్తే బెటర్ కదా అనేసి ఎప్పుడో ఒకసారి ఇట్లా చేస్తూ ఉంటాను అనమాట. ఏంటి ఇవి మన ఫ్రెంచ్ ఫ్రైస్ ఇట్లా డీప్ ఫ్రై చేస్తూ ఉంటా. అవి ఎప్పుడో ఒకసారి తెస్తా. ఇట్లా వెళ్ళేది ఉంది బయటికి, ఇంకెక్కడికైనా ట్రిప్కి వెళ్ళాలి అని అన్నప్పుడు ఇట్లా తెస్తా అనమాట. ఇంకా పూరి అయితే చేస్తూ ఉన్నా. అసలు మార్నింగ్ స్కూల్కి వెళ్తే పిల్లలు నాకైతే వాళ్ళు వచ్చేంత వరకు సర్దుకోవడమే అయ్యింది అసలు. ఇట్లా ఫుడ్ ప్రిపేర్ చేయడము, మళ్ళీ బట్టలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ సర్దుకోవడం, నేను ఒక్కదాన్నే ఇల్లు ఇంకా తూడ్చుకోవడము ఇదంతా కూడా ఉంటుంది కదా ఎక్కడికైనా వెళ్ళే ముందు. ఇట్లుంటుంది అనమాట నాకు పని. చాలా ఒక్కరికి చాలా కష్టం అబ్బా నిజంగా. ఎటన్నా వెళ్ళేది ఉంటే మాత్రం తిరుపతికి అట్లా వెళ్ళేది ఉంటే సర్దుకోవడం చాలా కష్టం. ఇంకా నేనే సర్దాలి కాబట్టి అదిగో పూరి అయితే ఇంకా అన్నీ అవుతున్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ చేస్తున్నా. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే కొంచెం ఆయిల్ పోసిన ఇవన్నీ కూడా డీప్ ఫ్రై చేస్తున్నా. మళ్ళీ ఆయిల్ నేను లాస్ట్కి చెప్తా చూడండి, ఎంత తక్కువ పోసుకొని నేను చాలాసార్లు చెప్పిన, అందుకే తక్కువ పోసుకొని ఎక్కువసేపు నిలబడతా. అదిగోండి అరటికాయ చిప్స్ కూడా చేయమంటారు మా పిల్లలు, ఎప్పుడు చాలా ఇష్టము బయట కొనుక్కునే కంటే నేను ఇట్లనే ఎప్పుడైనా ఒకసారి చేస్తూ ఉంటాను అనమాట. డీప్ ఫ్రై చాలా తక్కువ, కాకపోతే ఇంకా బయట తేలేను కాబట్టి ఇట్లా చేస్తూ ఉంటాను అనమాట. అరటికాయ చిప్స్ ఇవి పచ్చివే, అందులో కొంచెం వాటర్లో పసుపు ఉప్పు వేసి వేసుకోవాలి. అందులో వేసుకునే ముందు ఇంకా స్లైసర్తో ఆయిల్లో డైరెక్ట్ వేసుకోవడమే. అదిగోండి చూడండి, నేను ఇక్కడ వేస్తున్నా, అదే కలుపుతున్నా. కొంచెం ఎంత కొంచెమే మనం డీప్ ఫ్రై చేసే ముందు ఇవి వేసుకోవాలన్నమాట. ఏంటి పసుపును ఉప్పు కొంచెం వాటర్ కలుపుకోవాలి అంతే. ఆయిల్లో వేసుకుంటే అయిపోయి. ఎంత హడావిడి అంటే అసలు ఇప్పుడు నేను కారెక్కే ముందే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఇది అంటే ఇది ఎప్పుడు అప్లోడ్ చేస్తానో కూడా తెలియదు నాకైతే. అది చూడండి అట్లా ఇవి కూడా వేసేసుకున్నా. ఇంకా బనానా చిప్స్ బాగా ఇష్టం మా పిల్లలకైతే. ఇంకా కార్లో తింటారనమాట, ఏదన్నా ఒకటి ఏదన్నా ఒకటి అడుగుతూ ఉంటారు కంటిన్యూగా. అక్కడ ఇక్కడ కార్ ఆపడం కంటే ఇంకా ఇట్లా బాక్సులు పెట్టేసుకోవడం బెస్ట్ అనేసి నా ఆలోచన. ఎక్కడికి వెళ్ళినా కూడా సాధ్యమైనంత వరకు ఇట్లనే చేస్తుంటా.
చోటుగాడు చిన్నోడికి పడదనమాట ఆ బయట చిప్స్ అవి ఇవి పడదు కొంచెం. అందుకని ఇంకా ఎటైనా వెళ్ళామంటే ఇంకా వచ్చాక 2-3 డేస్ జ్వరము, జలుబు ఇట్లా వస్తూ ఉంటుంది అనమాట. అందుకనేసి నేను ఇట్లా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటా ఇంట్లోనే సాధ్యమైనంత వరకు. నా హెల్త్ బాగుండాలి కానీ అన్నీ ప్రిపేర్ చేసుకుంటా అనమాట. నాకు సాధ్యమైన ఇట్లా అదే చెప్తున్నాను కదా, మళ్ళీ మళ్ళీ చెప్తే బాగుండదు అబ్బా, కొంచెం టెన్షన్లో ఉన్నా, ఎందుకంటే వాయిస్ ఓవర్ ఏమి ఇయ్యాలో కూడా అర్థం కావట్లేదు. అంటే ఇంకా రెడీ అవుతున్నాం అనమాట. అదే చెప్తున్నాను కదా, ఇది ఎప్పుడు అప్లోడ్ అయితే చేస్తానో ఏమో తెలియదు, బిజీ బిజీ అనమాట అంతా. అక్కడ సిగ్నల్ ఉంటుందో ఉండదో అనేసి నేను ముందే ఇచ్చేస్తున్నా వాయిస్ ఓవర్. అదే చూడండి అన్నీ అట్లా పెట్టేసుకున్నా, అన్నీ ఇన్ని చేసుకున్నా కదా. ఆయిల్ ఒక్కసారి ఆయిల్ పెడితే నేను ఇట్లా చేసుకుంటాను అనమాట. ఆయిల్ మళ్ళీ వాడను అందుకని. ఒకవేళ పూరియే చేసుకుంటారు చాలామంది, ఇవన్నీ చేసుకొని నాకు ఐడియా వస్తుంటుంది అనమాట. పూరి చేస్తున్నా కదా, ఇంకా ఇవి బనానా చిప్స్ ఈ ఆలు కూడా ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా చేసుకుంటే అయిపోతుంది కదా, ఆయిల్ మళ్ళీ మళ్ళీ వేడి చేయడం చాలా డేంజర్ కదా అనేసి నాకు అట్లా ఆలోచన వస్తుంది ఎప్పుడు కూడా. ఒకవేళ ఆలు చిప్స్ అనుకోండి, బజ్జియా ఇంక ఇట్లాంటివి మనం ఏమన్నా డీప్ ఫ్రై చేసుకోవాలని అన్నప్పుడు అట్లా చేసుకుంటూ ఉంటాను అనమాట. ఆయిల్ ఇంకా అదిగో చూడండి అంతే మిగిలింది, అది అస్సలు వాడను నేను అని చెప్తున్నాను అనమాట మీకు ఇప్పుడు. అది పారబోసేస్తా, ఏమన్నా అనుకోండి, వీడియో చూస్తున్న వాళ్ళు పారబోస్తారా అని అనుకుంటారేమో కొంతమంది. అవును నిజంగానే నేను పారబోస్తా, వాడను. సో పూరి విత్ పప్పు కర్రీ, పప్పు tomato, French fries, banana chips ready అయిపోయినాయి అన్నమాట. ఇట్లా చేసేసిన. కాళ్ళు అయితే ఎంత లాగినాయో, ఎంతసేపు నిలబడ్డా కిచెన్లో, ఇక తప్పదనమాట. అదే ఇంకా పిల్లల కోసం తప్పదు, హెల్తీగా ఇంట్లో చేసుకుంటే బెస్ట్ అని నా ఆలోచన. ఎటు వెళ్ళినా కూడా దాదాపు ఇట్లనే చేస్తూ ఉంటాను నేను. తిరుపతికైనా మేము వేములవాడ వెళ్తూ ఉంటాము, ఇట్లా జాతరలకి ఎటు వెళ్ళినా కూడా ఇట్లా చేసుకుంటూ ఉంటాను అనమాట. ఎంత బాగున్నాయో నిజంగా, మంచిగా చేసుకుంటూనే ఒక్కొక్కటి టేస్ట్ చేసినా బాగున్నాయి. పూరీ కాంబినేషన్ పప్పు ఎంతమందికి ఇష్టమో చెప్పండి. నాకైతే బాగా ఇష్టం పూరికి చపాతీకి పప్పు చాలా ఇష్టము, నాన్ వెజ్ కంటే కూడా. సో ఇట్లా చేసేసుకున్నా అనమాట. అన్నీ బాగున్నాయి. ఇంకా అన్నీ సర్దేసుకున్నా. ఇంకా పిల్లలు అయితే వచ్చేసిళ్ళు స్కూల్ నుంచి, వాళ్ళని కూడా వాళ్ళకి రాగానే పెరుగన్నం పెట్టేసి ఇవి ఇంకా కార్లో అండ్ నైట్కి పూరి విత్ పప్పు కర్రీ అనమాట. ఇవి ఇంకా స్నాక్స్ అట్లా కార్లో తినేస్తారు కదా అని చేసిన అనమాట. అదిగో ఇంకా బాక్స్లలో కూడా పెట్టేసుకున్నా, అన్నీ క్యాప్స్ పెట్టేసుకొని బ్యాగ్లో పెట్టేసుకుంటే అయిపోతుంది, ఇంకా రెడీ అయిపోయినట్టే. సో ఇదనమాట, ఇట్లుంటుంది ఎక్కడికైనా వెళ్తే నా ప్రిపరేషన్స్ అన్నీ కూడా ఇట్లుంటాయి. ఇంకెక్కువనే ఉంటాయి. ఇంకా స్వీట్ కార్న్ ఉడకబెడదాం అనుకున్నా, అదొకటి మర్చిపోయినా. అప్పుడప్పుడు రైస్ కూడా తీసుకెళ్తా, కార్లోనే తినేయచ్చు కదా మంచిగా, బయట తినేదానికంట. చాలా వరకు నేను అన్నం కర్రీ కూడా లంచ్కి తీసుకెళ్తా అనమాట. అది అట్లా రెడీ చేసేసిన. ఇక్కడ ఒకటి మిస్ అయింది అబ్బా, ఏంటది, పప్పు కర్రీ. మళ్ళీ పప్పు కర్రీ మిస్ అయిందనేసి ఇంకా అది చూపిస్తూ అది కూడా సర్దేసుకున్నా అనేసి ఇంకా ఒక స్పూన్ పెట్టేసుకొని అట్లా పెట్టేసుకొని రెడీ అయిపోయినా. నేను కూడా ఇవన్నీ చేసేసి మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయినా అనమాట. ఎక్కడికి వెళ్తున్నామో చూద్దరు కానీ నెక్స్ట్ వ్లాగ్లో. Thank you. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.